మిత్రులారా, ఒక పదిహేడు నెలల క్రితం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సర్వేపల్లి నియోజకవర్గానికి నేను రెండోసారి వస్తున్నాను. ఇప్పుడే చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు, నేను మంత్రి అవుతూనే నాకు తెలియదయ్యా, చాలామంది పొదలకూరులో డయాలసిస్ పేషెంట్లు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు, అంటే ఆత్మకూరు పోవాలా లేదా నెల్లూరు పోవాలా, ముందు నువ్వు డయాలసిస్ సెంటర్ అనౌన్స్ చేయి అన్నారు. నేను చేద్దాం సార్ అని, కాకపోతే ముందు ఇప్పుడు అనౌన్స్ చేయి అన్నారు. నేను నెల్లూరులో ఏదో కార్యక్రమానికి వస్తే కూర్చొని పక్కన నువ్వు అనౌన్స్ చేయి, నువ్వు అనౌన్స్ చేయను, సరే అనౌన్స్ చేసేసా. అనౌన్స్ చేసిన తర్వాత మరుసటి రోజు నుంచి అనౌన్స్ చేసే కూడా ఎక్కడ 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 అనడం మొదలుపెట్టారు. సరే మొత్తానికి నెల రోజులకే దాన్ని మంజూరు చేయడం, అనౌన్స్ చేయడం కాకుండా శాంక్షన్ చేయడం, తర్వాత వెంటనే వచ్చి ఐదు పడకల ఆసుపత్రిని ప్రారంభించడమే కాకపోతే ఆనాడు ఈ ఆర్థిక పరిస్థితుల కారణంగా మనం ఐదు పడకలు మాత్రమే చేయడానికి అవకాశం వస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది డయాలసిస్ పేషెంట్లు ఉన్నారు, సీకేడీలతో ఇబ్బంది పడుతున్నారు. వాటి దృష్టిలో పెట్టుకొని రాష్ట్రమంతా మంజూరు చేయాల్సిన నేపథ్యంలో ఒక చిత్తశుద్ధి నియోజకవర్గ ప్రజల పట్ల, వారి ఆరోగ్యం పట్ల ఒక నిబద్ధత కలిగిన నాయకుడు ఎలా ఉంటారంటే, ప్రభుత్వం ఐదు చేసింది అదేదో గొప్పగా చెప్పుకొని అక్కడితో మానేయకుండా మళ్ళీ అదనంగా సిఎస్ఆర్ కింద మూడు పడకలు, మొత్తం ఎనిమిది పడకల డయాలసిస్ సెంటర్ని ప్రారంభం చేసి ఈ ప్రాంతంలో ఉంటున్న డయాలసిస్ రోగులు ఇబ్బంది పడకుండా ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు. నేను అందుకే చాలా సందర్భాల్లో చూస్తుంటా, ఒక శాసనసభ్యుడు ఆదర్శవంతంగా ఎలా ఉండాలంటే, నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే, మీ అందరూ తెలుసు, చాలా సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో వెంకయ్యనాయుడు గారు, మా పెద్ద ఆయన వెంకయ్యనాయుడు గారి కారణంగా సుపరిచితం అయినప్పటికీ కూడా ఎప్పుడు నేను ఎలక్ట్రల్ పాలిటిక్స్లో లేను, కానీ కొంతమందిని చూసి నేర్చుకుంటుంటా. ఒకటి వెంకయ్యనాయుడు గారు ఉదయగిరి ప్రజలకు ఏ రకంగా సేవ చేశాడో ఆయన చూసి చాలా సంవత్సరాలు నేర్చుకోవడం. రెండోది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని చూసి నియోజకవర్గం ప్రజల పట్ల కానీ, ఆ ప్రాంతంలో అభివృద్ధి పట్ల కానీ, వారి సంక్షేమం పట్ల కానీ ఏ రకంగా ఒక బాధ్యత కలిగిన శాసనసభ్యుడు వ్యవహరించాలో నేను తెలుసుకుంటా ఉంటాను. మళ్ళీ మొన్న నా మధ్య వచ్చారు, అది బి ఆగిపోయింది పిఎస్సి మనుబోల్లో. దానికి ముందు ఇంకోటి జరిగింది, వాళ్ళ ఊరికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే అక్కడ కూర్చొని ఆ పిఎస్సి వి పిఎస్సి దాంట్లో ఇంకా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్స్ ఉన్నాయి. అక్కడికక్కడే ఎంపీ గారిని పట్టుకొని ఒక ముప్పై లక్షలు ఎంపీ ల్యాడ్స్ కింద మంజూరు చేసేసారు. అక్కడికక్కడే ఏం దాన్ని ముందుగా అనుకునేది అది కాదు. అక్కడికి వెళ్ళారు, ఈ సమస్య ఉందని చెప్పారు, ఎంత కావాలన్నారు, ముప్పై లక్షలు కావాలంటే పక్కన ఎంపీ ఉన్నారు, ఇద్దరం కలిసి నన్ను కూడా ఒక మాట మాట్లాడమన్నారు, నేను మాట్లాడా. పాపం ఎంపీ గారు ఏం చేస్తారు, సీనియర్ శాసనసభ్యులు చెప్పిన తర్వాత తప్పదు కాబట్టి ఆయన ముప్పై లక్షలు మంజూరు చేశారు. మళ్ళీ మన పిఎస్సి వచ్చి పిఎస్సిని కూడా, ఇదేమి ఇప్పుడు శాంక్షన్ అయింది కాదు, రెండు వేల ఇరవైలో గత ప్రభుత్వంలోనే శాంక్షన్ అయింది. అయితే ఈ నాలుగు సంవత్సరాలు పని చేయకపోవడానికి ఏంటంటే ఒక్క పైసా కూడా నిధులు విడుదల చేయకపోవడం, ఒకవేళ పని పూర్తి చేస్తే తర్వాత ఆ బిల్లులు వస్తాయనే నమ్మకం కాంట్రాక్టర్లు లేకపోవడం కారణంగా రామచంద్రారెడ్డి గారు పాపం రెండు వేల ఇరవైలో కాంట్రాక్ట్ వచ్చినప్పటికి కూడా, ఆయన టెండర్ వచ్చినప్పటికీ పార్టిసిపేట్ చేసిన తర్వాత ఈ రోజు దాకా పని పూర్తి చేయాలన్న ఆలోచన కానీ మొదలు పెట్టాలన్న ఆలోచన చేయలేకపోయారు. ఎందుకంటే బిల్లులు వస్తాయని నమ్మకం లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పట్ల ప్రజల్లో విశ్వాసం ఉంది, ఆ నమ్మకం ఉంది. వీరందరికీ సహకారం అందించడానికి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి రూపంలో ఉన్నారు కాబట్టి ఆ విశ్వాసం కారణంగా ఇవాళ పనులు పరిగెత్తా ఉన్నాయి. దాంట్లో భాగంగానే కోటి అరవై ఎనిమిది లక్షలతో ఇవాళ ఒక అద్భుతమైన భవనాన్ని పూర్తి చేశాం. మీరు ఒక దీని ముందు ప్రైమరీ ప్రైమరీ హెల్త్ సెంటర్, ఇప్పుడు కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ అంటారు, కానీ ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఈ ప్రజల ఆరోగ్యం గురించి కానీ ఏ రకంగా ఆలోచిస్తాడనే విషయాన్ని మనం నరేంద్ర మోడీ గారి నుంచి నేర్చుకోవాల్సింది. దీనికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అంటే దాన్ని ఆయన ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అని పేరు మార్చారు. విలేజ్ గ్రామాలకు వెళ్తే విలేజ్ హెల్త్ క్లినిక్ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్, పిహెచ్సిలకు వచ్చేసరికి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ప్రైమరీ హెల్త్ సెంటర్, అదేవిధంగా సిఎస్సిలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు అంటే ప్రజలు ఆరోగ్యం కోసం అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న రోగగ్రస్తులైన వాళ్ళు ఆసుపత్రికి వస్తే ఒక మందిరం లాగా, ప్రజలకు ఒక దేవాలయం లాగా ఈ ఆసుపత్రి. దీంట్లో పనిచేస్తున్న వాళ్ళని కూడా ఆసుపత్రిలో మనం పూజారులను ఏ రకంగా గౌరవిస్తామో అంతే రకంగా ఇక్కడ పనిచేస్తున్నారు. ఈ డాక్టర్ కావచ్చు, స్టాఫ్ నర్స్ కావచ్చు, ఏఎన్ఎం కావచ్చు, ఆశా వర్కర్ను కూడా ఆ రకంగా చూడాలనే ఉద్దేశం నేను మీ అందరినీ సందర్భంగా వేదికపై నుంచి కోరుతున్నా. వాళ్ళు ఏదో ఉద్యోగ గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులు కదా ఏముందిలే మామూలు అని కాదు, అత్యంత అంకిత భావంతో సేవాభావంతో వాళ్ళు పనిచేస్తున్నారు. వారి పట్ల కూడా మీరు ఆదరణ చూపాల్సిన అవసరం ఉంది. ఏదో వారి డ్యూటీకి టైంకి రాకపోతే అడగండి, వారు సరిగ్గా పని చేయకపోతే అడగండి, ఆసుపత్రిలో మందులు లేకపోతే అడగండి, లేదా వ్యవహార శైలి బాగలేకపోతే అడగండి. కానీ చిన్న చిన్న విషయానికి వాళ్ళు ఏదో వాళ్ళని ఏదో మనం కోపడచ్చు, ఏమన్నా మాట్లాడొచ్చు అనేది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మీరు ఆసుపత్రిలోకి వస్తున్నప్పుడు ఒక దేవాలయంలోకి వస్తున్నాం, ఆ దేవాలయంలో ఉంటున్న వాళ్ళు కూడా పవిత్రమైన భక్తులని గుర్తించాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నా. పిఎస్సీ నేను చెప్పాను, రెండు వేల ఇరవైలో ఈ రకంగా అనేక రకాలైన పిఎస్సీని మంజూరు చేశారు. రెండు వేల ఇరవైలో ఒక జీవో వచ్చారు, రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ జీవో తెచ్చారు, రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ జీవో తెచ్చారు. నేను అడిగా ఏందయ్యా ఒక పిఎస్సీలకి ఎనభై ఎనిమిది పిఎస్సీలు మంజూరు చేశారు, మళ్ళీ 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 ఎందుకు చేస్తున్నారంటే ఒక అధికారి చెప్పాడు, సార్ ఆ సినిమా ఒకటి ఉంది కదా సార్, ఆ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, చెయ్యాలి చెల్లికి పెళ్ళి, అట్లా గత ప్రభుత్వంలో ఇట్లే చేసేవాళ్ళు సార్, మళ్ళీ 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 జీవోలు ఇచ్చేవాళ్ళు కానీ నిధులు మంజూరు చేసేవాళ్ళు కాదు, కాబట్టి ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి అని చెప్పడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే పద్దె ఎనభై ఎనిమిది దానికి మళ్ళీ మళ్ళీ వాళ్ళు జీవోలు ఇస్తుంటే దానికి మరీ పన్నెండు పన్నెండు పిఎస్సీలు కలిపి మొత్తం నూట వంద పిఎస్సీల్ని, అదేవిధంగా దాదాపు నాలుగు వందల బీపీహెచ్ని కూడా మంజూరు చేయడం జరిగింది. దానికోసం నూట తొంభై ఐదు కోట్ల నిధులను కూడా విడుదల చేయడం జరిగింది. ఇవన్నీ కాకుండా ఇప్పుడే నేను చెప్పా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు ఒక నాణ్యమైన వైద్య సేవలను అందించాలనే ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతాల్లో ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని ఇక్కడ విలేజ్ హెల్త్ క్లినిక్ అని పేరు పెట్టుకున్నారు, తప్పులేదు.
కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. పదివేల ముప్పై రెండు మంజూరు చేస్తే ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద ఆ నిధులను దారి మళ్లించి గ్రామాల్లో మనకి ఇతర పనుల కోసం కేటాయించిన నరేగా పనులను, గ్రామీణ ఉపాధి పథకం పనుల్ని యాభై ఐదు లక్షలతో ఒక్కొక్క ఆరోగ్య మందిరం నిర్మించాల్సి ఉంటే కేవలం ఇరవై లక్షలతోనే విలేజ్ హెల్త్ క్లినిక్ల పేరుతో నిర్మించి, అది కూడా పదివేలు నిర్మించాల్సి ఉంటే కేవలం మూడు వేల ఐదు మాత్రమే నిర్మించి ఈ గ్రామీణ ప్రాంతాల్లో పేదలకి సేవలు అందకూడదనే ఉద్దేశంతో గత ప్రభుత్వం పనిచేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరంలోనే నాలుగు వేల ఐదు వందల యాభై మూడు విలేజ్ హెల్త్ క్లినిక్ల ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ల కోసం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ దగ్గర నుంచి కానీ ప్రధానమంత్రి Ayushman Bharat health infrastructure fund కింద మనం పన్నెండు వందల కోట్లని కేంద్ర ప్రభుత్వం ఎనభై శాతం నిధుల్ని ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే నాలుగు వేల ఐదు వందల యాభై మూడు విలేజ్ హెల్త్ క్లినిక్లు అనేక దశల్లో, పునాదుల దశల్లో, గోడల దశల్లో మిలిచి మిగిలి మిగిలిపోయిన వాటిని పూర్తి చేయడమే కాకుండా కొత్త వాటిని కూడా నిర్మిస్తున్నాం. దాంట్లో భాగంగా నెల్లూరు జిల్లాకి, ఈ నెల్లూరు జిల్లాలో మన పార్లమెంటు పరిధిలో రెండు వందల ఐదు విలేజ్ హెల్త్ క్లినిక్లు ఇవాళ మంజూరు చేయడం జరిగింది. సర్వేపల్లికి సర్వేపల్లికి ముప్పై ఐదు ముప్పై ఐదు విలేజ్ హెల్త్ క్లినిక్లను మంజూరు చేయడం జరిగింది. దాని గురించి పద్నాలుగు కోట్లు పదమూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల్ని నిధులను కూడా మంజూరు చేయడం జరిగింది. సార్, మీరు గ్రామీణ ప్రాంతాల్లో మీ నియోజకవర్గ ప్రజల పట్ల, వారి ఆరోగ్యం పట్ల మీకు ఎంత చిత్తశుద్ధి, శ్రద్ధ ఉందో మాకు తెలుసు. కాబట్టి ఇవాళ ఏ గ్రామంలో కూడా భవనం లేకుండా మా ఎమ్మెల్యే సిహెచ్ఓలు ఉండాల్సిన పని రాకుండా వారికి ఒక అక్కడే ఉండేలాగా, ఇంతకుముందు వీళ్ళు ఏంటంటే అక్కడే ఉండి పనిచేయాలి. అయితే అమ్మాయిలు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల వయసు ఉంటున్న బీఎస్సీ నర్సింగ్ పూర్తి చేసిన వాళ్ళు వారు ఏ పరిస్థితుల్లో ఉంటారు, వారి రక్షణ గురించి కానీ వారు ఎక్కడ ఉండాలో ఆలోచించకుండా కేవలం ఇరవై లక్షలతో బిల్డింగ్ నిర్మించారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు ఉండడానికి కూడా ఒక గదిని అక్కడ ఏర్పాటు చేసే దిశగా దానికి తగిన యాభై ఐదు లక్షల నిధుల్ని కూడా మంజూరు ఒక్కొక్క యూనిట్ కోసం మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై రెండు బీపీహెచ్లు కూడా ఈ నెల్లూరు జిల్లాకి మంజూరు చేయడం జరిగింది సార్. ఇప్పుడు కొత్తగా మొదలైపోతాయి. ఒక్కొక్క బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్ ఒక్కొక్క దానికి యాభై లక్షలు, దానికి పదకొండు లక్షలు కూడా మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జిల్లాలోనే ఉదయగిరిలో, ఎందుకంటే మా పెద్ద ఆయన నియోజకవర్గం అది, దానికోసం ఆరు కోట్ల రూపాయలు ఇవాళ సిహెచ్సి అప్గ్రేడేషన్ కోసం ఉదయగిరి కూడా ఆరు వేలు కూడా ఆరు కోట్లు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా వింజమూరులో కూడా, పొదలకూరు తర్వాత వింజమూరులో కూడా అనేక మంది డయాలసిస్ పేషెంట్లు ఉంటే అక్కడ కూడా ఒక డయాలసిస్ సెంటర్ని కూడా మంజూరు చేసి ప్రారంభం చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ రకంగా ఆగిపోతే మళ్ళీ ఇప్పుడు పనులు మొదలు పెట్టాయి యాభై లక్షలు మంజూరు చేసి. కాబట్టి దీన్ని కూడా ఎక్కడెక్కడ అన్ని అన్ని పిఎస్సీలు కానీ విఎస్సీలు కానీ గతంలో సిఎస్సీలు మంజూరు చేశారు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారంటారు, కానీ ఒక్క పైసా నిధులు విడుదల చేయాలా లేదా భూమి భూమి సేకరించకుండానే మంజూరు చేశారు. భూమి సేకరించకుండా ఎక్కడన్నా భవనాల నిర్మాణం జరుగుతాయా?
కానీ గతంలో చేసేసారు. భూమి సేకరణ జరగలే, కానీ భవనాల నిర్మాణం కోసం జీవో ఇచ్చారు, జీవో ఇచ్చారు కానీ నిధులు ఇవ్వలే. నిధులు ఇవ్వకుండా భూమి సేకరణ కూడా భవన నిర్మాణం జరుగుతుందా? డబ్బులు లేకుండా పునాదులు వేయడం సాధ్యమవుతుందా? అవన్నీ గతంలో జరిగాయి. ఇప్పుడు ఆ పరిస్థితులను నేను చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, మహమ్మదాపురం మహమ్మదాపురం ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా మధ్యలో ఆగిపోయింది. దాన్ని కూడా నిధులు ఇచ్చి తొందరలోనే పూర్తి చేసి ఇవాళ సర్వేపల్లిలో అనారోగ్యంతో బాధ బాధపడుతున్న వాళ్ళకి ఒక ఆరోగ్య సంరక్షణ గురించి ఆలోచించాల్సిందిగా వారు చెప్తున్నారు. అదే కాకుండా ఇంకోటి కూడా ఇవాళ ఇప్పుడే చెప్పారు, ఈ కేవలం ప్రభుత్వం వైపు నుంచే మాత్రమే కాకుండా సమాంతరంగా తనకున్న పలుకుబడిని ఉపయోగించుకొని పలుకుబడిని ఉపయోగించుకొని ఇవాళ ఈ కార్పొరేట్ సిఎస్ఆర్ కింద, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ కింద ఆ కంపెనీ నుంచి ఒక పది పడకల నుంచి ఇరవై పడకలు దశల వారీగా దాన్ని అభివృద్ధి చేసేలాగా ముప్పై పడకల ఒక ఆసుపత్రిని కూడా వాళ్ళే మే మెయింటైన్ చేసేలా కూడా దానికి కూడా వారు ఒప్పందం చేసుకోవడం జరిగింది, వాళ్ళు ఒప్పించడం జరిగింది. దానికి అనుగుణంగా కేంద్ర మన రాష్ట్ర ఆరోగ్య శాఖ వైపు నుంచి కూడా జీవో ఇవ్వడం జరిగింది. ఇవాళ కావాల్సిన భూమి సేకరణ కూడా వాటిని గుర్తించడం జరిగింది. దాని సేకరణ జరగాల్సి ఉంది, అది కూడా అయిపోతుంది. కాబట్టి ముత్తుకూరు ప్రాంతంలో ఇంకోటి చూడాలి సార్, ముత్తూరుకి ముత్తుకూరుకి ఇంకో పిఎస్సి కూడా కొత్తది శాంక్షన్ చేశారు. దానికి కోటి తొంభై ఎనిమిది లక్షలతో ముత్తుకూరికి ఒక కొత్త పిఎస్సి కూడా రాబోతుంది. ఎందుకంటే మీరు గతంలో సిఎస్సి అడిగారు, ముత్తుకూరు ప్రాంతంలో చాలా ఇబ్బందులు పడుతున్నారని. ప్రస్తుతానికి ఉన్న దీంట్లో పది పడకల ఇది ఒక పిఎస్సి వస్తుంది. మీరు ఎలాగో సిఎస్ఆర్ కింద ఇంకో ఆసుపత్రి తెస్తున్నారు కాబట్టి ఈ రెండు ఆసుపత్రులు ఆ ప్రాంతంలో ఉంటున్న వాళ్ళకి అందరికీ వై నాణ్యమైన వైద్య సేవలు అందిస్తాయని నేను భావిస్తున్నాను. మిత్రులు, మీ అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు నేను ఒకసారి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వెంకటగిరి వెంకటగిరి కూడా మొన్నే ఒక నెల క్రితం ఒక డయాలసిస్ సెంటర్ని మంజూరు చేయడం జరిగింది. ఉమ్మడి నెల్లూరు జిల్లా అనేసరికి మనం వెంకటగిరి కూడా తీసుకోవాలి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకంగా ఈ సంవత్సరంలోనే నేషనల్ హెల్త్ మిషన్ కింద లేదా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద లేదా పిఎం అభిమ్ కింద రెండు వేల నాలుగు వందల యాభై కోట్లని కేంద్రం నుంచి మనం మంజూరు చేసుకోగలిగాం. ఎనభై శాతం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ఇరవై శాతం ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్నారు. కాబట్టి ఈ రకంగా సహకారం గతంలో కూడా అందేది, కానీ ఎందుకో ఆలోచించే వాళ్ళు ఎక్కడికెక్కడ పునః మంజూరు చేయడం, వదిలేయడం వాటిని. వాళ్ళు సరే ముఖ్యమంత్రి అంటే ఆయనకి ఎలాగూ గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి ఎటువంటి బాధ్యత ఉండేది కాదు ప్రజల పట్ల. ప్యాలెస్లో కూర్చోవడం, బట్టలు నొక్కడం, ప్రజలను మభ్యపెట్టే మాటలు చెప్పడమే. కానీ ఇక్కడ ప్రజల మధ్య తిరుగుతున్న ప్రజాప్రతినిధులు ఏం చేసేవాళ్ళో మనకు తెలియదు. రెండు వేల ఇరవైలో మంజూరయ్యి తర్వాత రెండు వేల ఇరవై నాలుగుకి ఎన్ని టూ బెడ్రూమ్ హౌస్ కట్టుకుంటాం. టూ బెడ్రూమ్ హౌస్ కట్టినాక మనం గృహప్రవేశం ఎప్పుడు చేస్తాం? ఇల్లంతా పూర్తి కావాలా, పునాదులు కావాలా, గోడలు కావాలా, ఫ్లోరింగ్ కావాలా, వంటగది పూర్తి కావాలా, కిటికీలు పెట్టాలా, కిటికీలు డోర్లు పెట్టాలా, ఇంట్లో లోపల కూడా పోవడానికి డోర్లు పెట్టాలా, ఎలక్ట్రిక్ కనెక్షన్స్ ఇవ్వాలా, ఇంకా కొద్దిగా అవకాశం ఉంటే ఏసీ పెట్టుకోవాలా, ఇంట్లో ఫ్రిడ్జ్ తెచ్చి పెట్టుకోవాలా, సోఫా తెచ్చి పెట్టుకోవాలా, బెడ్రూమ్ చేసినా అయిపోయినాం కదా, కట్టేసాం కట్టేసాం, మీరు ఎందుకు మొదలు పెట్టలేదు, ఎందుకు మొదలు పెట్టలేదు అంటారు. వారు మీరు పడవా ఇటువంటి ఆ రోజు నుంచి మనం బయటకు వచ్చాం. ఇవాళ నాణ్యమైన వైద్య సేవలు అందించడం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇంకా సేపు సమయం గడపాలని ఉన్నప్పటికీ కూడా నాకు ఇంకో కార్యక్రమం ఉంది. తర్వాత మళ్ళీ సాయంత్రం విజయవాడలో కూడా కార్యక్రమం ఉంది. కాబట్టి నిన్న నేను వస్తున్న నేపథ్యంలో మా ఎమ్మెల్యే గారు చెప్తే, లేదయ్యా నువ్వు